అన్నా ఇవాళ కూడా మీరే పెట్టారు కాఫీ రస్ అమ్మ ఏ దేవున్ని టార్చర్ చేస్తుంది బాంక్ అమ్మవారు అమ్మో అయినా నాకు మీరు పెట్టిన కాఫీ అంటేనే ఇష్టం నాన్న నేను నీకు చిన్న అప్లికేషన్ పెట్టాను ఏమైంది సారీ నాన్న నాకు ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి పెళ్ళా ఇంట్రెస్ట్ పోయింది తల్లి రెక్కలు దెబ్బతున్న పక్షి కూడా గాల్లో ఎగరటానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది ఆఫ్టర్ వి ఆర్ హ్యూమన్ బీయింగ్స్ జీవితంలో ఎప్పుడో ఎక్కడో బాధపడ్డ సంఘటన జరిగిందని చెప్పి అక్కడే ఆగిపోతామా ఇది పీడకలు అనుకోమ్మా మర్చిపోమ్మా ఏంటి పొద్దున్నే బాబు కూతురిద్దరు మీటింగ్ పెట్టారు నాకు కూడా చెప్పొచ్చుగా అమ్మవారికి నీ పేరుని అర్చన చేపించానమ్మా బొట్టు పెట్టుకో ఏమైందమ్మా అలా అర్చమేంటి అంటే వద్దమ్మా నేను స్నానం చేయలేదు బొట్టు నేను స్నానం చేసి వస్తాను ఏమైందండి పిల్లకి ఒక బొట్టు పెట్టుకోదు దేవుడికి దండం పెట్టుకోదు మునుపట్లాగా లేదండి ఎలా ఉంది అదేంట్రా నువ్వు చెప్పినట్టు గోస్ట్ సినిమాలో బూత్ బాగుందిరా బాబు లొకేషన్ డిమాండ్ చేయబట్టేరా ప్రమోషన్ సినిమాలో మహేష్ బాబు ఏడు తరాలు ఎత్తుకుంటూ వెళ్ళినట్టు నేను మా అంకిలి ఎత్తుకుంటూ వచ్చాను దొంగ కోళ్ళు పట్టే వాళ్ళ ఉన్నారు ఎవరు మీరు అందుకే చెప్పేది ఆ దిక్కుమాల రంగు కళ్ళు చూడు తీవని అది అంకిల్ కోళ్ళు కుక్కలు పట్టేవాళ్ళం కాదు మరెవరు నేను హేమంతిని రూజు మీ నూకరాజ్ గారు అబ్బాయిని అరే నువ్వు మా నూకరాజు కొడుకు మీరే చెప్పాడా నువ్వు వస్తావని ఏంటి దారిలో అడ్రస్ కనిపించైపోయారా లేదు మాయ్యా అదేంట్రా కన్ఫ్యూజ్ అయ్యే కదా పాతింటికి వెళ్ళాం ఆయ్ ఆయ్ నువ్వు లక్ష్మి కదా చిన్నప్పుడు మనం కలిసి ఆడుకునే వాళ్ళం అద్దా నిన్ను తుక్కుగా కొట్టేదాన్ని చిన్నప్పటి నుంచి ఎవరితో బడితే వాళ్ళతో తన్నులు తినడం అలవాటు అనమాట వీడవుడురా గుట్టగాడు నాకు హోస్ట్ రైటర్ హాయ్ ఆ అంటే నా అసిస్టెంట్ రైటర్ అన్నమాట ఓ నేను దయ్యం దీక్ష అని ఒక షార్ట్ ఫిలిం చేస్తున్నాను అమ్ము హారర్ ఆ ఏ నికు దయ్యాలంటే భయమా నాకెందుకు భయం నేనే దయ్యాని ఆర్ గోస్ట్ సినిమాలో హారర్ బిల్డ్ క్యారెక్టర్ లో ఉంది ఎవరివిడే ఏమే వీడు విడి మన న్యూజ్ వి డోక్రాస్ కొడుకు ఏరా బాందావా బనే పూజలు పిచ్చి రండి లోపలికి హే మనకు వచ్చింది కండిషనల్ బెయిల్ కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది అలాగే అన్నా నీకు హైకోర్టు బెయిల్ ఇచ్చిందని తమ్ముళ్ళు మస్తు खुशीగా పార్టీ చేసుకుంటున్నారన్న సో నిన్నుల్లో నరకం ఒడిపించాను అది నీకు నరకం చూపించిందనే కదన్నా దాన్ని నరకానికి బంపేయామో ఆ క్రెడిట్ అంత నీదే కదా ఎంజాయ్ నేను ఇప్పుడే లక్ష్మిని చూసాను ఏంటి ఎప్పుడో చచ్చింది ఇప్పుడు చెప్పడానికి వచ్చిందా అన్నా అమ్మ చూడన్నా ఎవరు నన్ను నమ్మన్నా నేను లక్ష్మిని చూశాను అది మనల్ని బడ్డీతో కుర్తి అన్నా రే రేయ్ దాన్ని నీ చేతులతో నీవే చెప్పావు అంటే అదే అబద్ధమా అన్న నేను చెప్పేది నిజం నా కళ్ళారా చూసాను నన్నమ్మ రాహుల్ నేను చూస్తుంటే ఆ లక్ష్మి చచ్చిపోయినప్పటి నుంచి బాగా డిస్టర్బ్ గా ఉన్నావు నువ్వు సెట్ గా అలారాలు పెట్టి నిద్ర లేపడాలేట్రా ఆయన నీ సైడ్ సారికి శుభం కార్డు లేకుండా పోయిందిరా మనం తీసేది హారర్ సినిమా ఇలా అర్ధరాత్రి డిస్కస్ చేస్తేనే చూసే ఆడియన్స్ థ్రిల్ అవుతారు ఇదిగో ల్యాప్టాప్ లో ఈ విల్డెడ్ సినిమా తెచ్చా చూద్దాం ఈ టైమ్ లో చూడాల్సినవి సన్నీ లియోన్ సినిమాలు ఇలాంటి సినిమాలు కాదు రే రాత్రిపూట సన్నీ లియోని లాంటి సినిమాల కంటే చంద్రముఖి లాంటి హారర్ సినిమాలు ఎక్కువ చూడు అంటావా ఎక్కడికి తెలుసురా నాకు తెలీదు రే నాకు ఒక్కటైనా చూడాలనిరా ఎందుకు ఏడుస్తున్నావు ఏస్తుందా నేను ఎక్కడ ఏడుస్తున్నా అంట్రా నువ్వు ఏడ్చేది నేను కాదురా నేను కాదురా పరింకేవరం هل أنت ఈ బయలు ఎట్టుంటారో చూసుకోవాలి பா போங்க கொண்ட நீக்கு திருக்கு அம்மா భగవద్గీత మీద ప్రమాణం చేసి చెప్పండి భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తాను అబద్ధం ఇదే పెద్ద అబద్ధం ఎవరా నా క్లయింట్ రాహుల్ లక్ష్మిని చంపాడు అనడానికి ఎలాంటి సాక్షాధారాలు లేవని కోర్టు వారిని గమనించవలసిందిగా కోరుతున్నారు వాదనల్ని సాక్షల్ని పరిగణలోకి తీసుకుని మోపబడిన రాహుల్ని నిర్దోషి శ్రీ లక్ష్మి కేసులో అసలు నిందితుల్ని వీలైనంత తొందరగా పట్టుకోవాలని పోలీస్ శాఖని ఆదేశించడమైన ని చంపినోడే తప్పించుకుంటే ఇంకా సామాన్యులకు ఏ న్యాయం జరుగుతుంది వాణ్ణి శిక్షించాలంటే ఆ న్యాయదేవత కళ్ళన్నా తెరవాలి కన్ను మూసిన లక్ష్మన్నా తిరిగి రావాలి ఎందుకు అంటే మా షార్ట్ ఫిల్మ్ లో నువ్వే హీరోయిన్ గా యాక్ట్ చేయాలని ప్లీజ్ అక్క ఇప్పుడు చూడు ప్రతి మనిషికి చనిపోయిన తర్వాత తన ఆత్మ ఎలా ఉంటుందో చూసుకోవాలని ఉంటుందా మా షార్ట్ ఫిలిం ద్వారా నువ్వు నీ ఆత్మను చూసుకునే అవకాశం దక్కుతుంది అంత బంపర్ ఆఫర్ నాకొద్దు అక్క ప్లీజ్ అక్క ఇంకో అక్క అవడక అడుక్కునే వాళ్ళు కూడా మీలా అడుక్కోరు సరే చేస్తాను కానీ కథ నాకు నచ్చాలి రాసింది హేమంత్ గారు నీకు గ్యారెంటీగా నచ్చుతుంది యాక్చువల్గా ఇది ఒక రివేంజ్ డ్రామా పత అదే అమ్మాయి ఆ ముగ్గురిని అంతకంటే దారుణంగా చంపేస్తారు ట్విస్ట్ ఏంటంటే ఆ అమ్మాయితో ఏం కాదు యాక్చువల్ గా సస్పెన్స్ మనం ఆడియన్స్కి వదిలేస్తాం ఆ అది క్లైమాక్స్ ఆ అక్కకి కదా భయంకరంగా నచ్చినట్టుంది బ్లాంక్ ఫేస్ పెట్టింది ఒరే ఒరేరే కదా డీటెయిల్గా చెప్ ఓకే ఓకే ఓపెన్ చేస్తే అర్ధరాత్రి టైం రెండున్నర కుక్కలు గాల్లో భూ అమ్మాయిని చంపిన వాళ్ళలో లోకడు కార్లో అలా వెళ్తున్నాడు రోడ్డు పక్కన ఒక ఇడ్లీ బండిలో నుంచి పొగలు కక్కుతున్న ఇడ్లీలు బయటికి తీస్తున్నారు గట్టి చట్నీ కోసం ఒక కస్టమర్ ఆడితో గొడవ పడుతున్నాడు కార్ అలా వెళ్తోంది ఇంతలో షాడో అడ్ వచ్చింది ఆ కార్ ఎదురుగా వచ్చి ఒక ఫ్యాన్ ఆగింది వాడిని చంపేసాను అనుకుంది కానీ ట్విస్ట్ ఏంటంటే వాడు తప్పించుకున్నాడు బాగుంది కానీ కొంచెం ప్రిపేర్ అయితే ఇంకా బాగా యాక్ట్ చేయగలుగుతాం ఓ పని చేద్దాం మనం రాసుకునే సీన్ పేపర్ అక్కకిచ్చేదాం రాత్రితో ప్రిపేర్ అవుతుంది రేపు రాత్రి షూటింగ్ పెట్టుకుంది సరిపోతుంది ఫైన్ కట్టాలి ఫైన్ ఎంత చెప్పు ఇక్కడ సెటిల్ చేస్తా గారు చెప్తారు పదా వెళ్దాం హెల్ లోపల ఉన్నారు వెళ్ళి ఫైన్ కట్టు డ్రింకన్ డ్రైవ్ తప్పని తెలీదా ఫైన్ అంత చెప్పు కట్టేసెళ్ళిపోతా వెళ్ళిపోతా ఎంతైనా ఇస్తావా నీ ఇష్టం వచ్చింది రాసుకో పడేస్తా లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే ఫైన్ వేయొచ్చు డ్రింక్ చేసి డ్రైవ్ చేస్తే ఫైన్ వేయొచ్చు కానీ కోర్టుని మోసం చేస్తే ఫైన్ ఏంటో తెలుసా చెప్పు నీ ప్రాణం Hey! నేనే రా చచ్చే ముందు నీకు మరణ శిక్ష విధించాను కదా దాన్ని అమలు చేద్దామని వచ్చాను పెళ్లి చూపులని చూపుల కోర్టులో న్యాన్ని చంపా బతకాలంటే ఇలాంటి వాళ్ళని చంపాల్సింది 내려 내려 아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아아 భగవద్గీత మీద ఒట్టేసి అబద్ధం చెప్తే ఆ దేవుడు క్షమిస్తాడేమో కాని ఈ లక్ష్మి క్షమించదురా రాత్రి ఎక్కడికి వెళ్ళలేదు నాన్న లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు రాత్రి నువ్వు బెడ్రూమ్ లో లేవు అబ్బా నేను బాత్రూమ్ లో ఉన్నాను బాత్రూమ్ లో ఉన్నావా అది నమ్మరా మీకు వయసు పెరిగే కొద్ది చాలా పెరిగిపోతుందండి అది రాత్రి రూమ్ లోనే పడుకుని ఉంటదండి ఏమో ఎలాకి పిల్లి సెక్షన్ లాగా అసలు మీ ఇద్దరిని ఒక్క మాట చెప్తే వినదు రాత్రి బయటకు పగల బయటకు వెళ్ళిపోతుంది ఉండ్రా దాని ఎందుకు రా అలా అరుస్తావు చెప్పు ఏం చెప్తావు చెప్పు ఓకే ఏం చెప్తావు చెప్పు ఓకే నేను చూసుకుంటాను నాన్న చెప్పినట్టు వినొచ్చు కదే నిన్ను కాపాడుకోవడానికి ఎంత బాధపడుతున్నాడో వాడు అందుకని బయటకే వెళ్ళలేవరా వాడు ఏం చెప్పినా నీ మంచి కోసమే కదే సాంకేక పూర్తిగా మనకి మెడిసిన్స్ రాసిస్తాను వాడు మర్డర్ చేశారు ఒక్క క్లూ కూడా దొరకలేదు కార్ల నుండి కిడ్నాప్ చేసి ఆ మొబైల్ వాయిన్లో చంపేశారు కేసుని అనుకోవడానికి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ క్రిమినల్స్ పట్టుకుంటాం ఈ కేసు విషయంలో మీ కోఆపరేషన్ కూడా కావాలి తప్పకుండా మా రాహుల్ని కావాలి రైట్ అన్న వాడు పోలీసులకు దొరికితే జైలుకి వెళ్తాడు అదే మనకు దొరికితే పైకి వెళ్తాడు నాకు రెండవదే కావాలి మంచి హారర్ సినిమా పెట్టు ఇది సిరి వెన్నెలరా క్లాసిక్ మూవీ అమ్మా ఇది హారర్ మూవీగా తీసుంటే ఇంకా క్లాసిక్ అయ్యేది తెలుసా హారర్ మూవీ ఎలాగా నేను చెప్పను ఇది పట్టుకో చెప్తా ఓపెన్ చేస్తే హీరో గుడ్డివాడు కాబట్టి గుడ్డి దయ్యం ఇంకా ఉంది హీరోయిన్ పెపెప్ప పెపెప్ప మూగది కాబట్టి హ్యాంగ్ మన దగ్గరుంది ఇంకో మూగదయం ఎగ్జాక్ట్ గా ఇలా విశ్వనాథ్ గారు తీసుంటే ఎక్కడో ఉండేవాడు ఎక్కడో ఉండేవాడు నాకైతే తెలియదు కానీ ఇండస్ట్రీలో మాత్రం ఉండేవాడు కాదురా అప్పుడప్పుడు నువ్వు నా థాట్స్ అసలు అర్థం చేసుకోదాలి సార్ రిమోట్ ఇక్కడే నిన్న రాత్రి నగరంలో జరిగిన ఒక హత్య సంచలనం సృష్టిస్తోంది కోర్టులో నేరం నుండి తప్పించుకున్న రాహుల్ అనే వ్యక్తిని దుండగులు సినీ ఫక్కీలో అతన్ని కార్లోంచి కిడ్నాప్ చేసి

కొట్టారంటవా ఎవరు కాపీ కొట్టారో వాళ్ళే ఏ వరకు ఏ రా ఏ రా ఏమంటారా ఏం చూపిస్తారేంట గత క ఏంట్రా అర్ధరాత్రి దయ్యలా ఇలా తిరుగుతున్నారు లక్ష్మి కోసం దయ్యాలంటే ఇంత భయపడే మీరు ఇంకా అర్ర సినిమా ఏం రా లక్ష్మి ఆ రూమ్ లో ఉంది వెళ్ళండి భయపడి చచ్చారు

భయపడ్డారా మరి భయపడరేంటి అవునా అవునేంటి అవును అయినా అద్దరత్రి పిల్లట్లేంటి చూడు పిల్లాడు అంత భయపడుతున్నాడు అయ్యో ఊరికే భయపడతారో లేదో అని అరేయ్ మన షార్ట్ ఫీలింగ్లో యాజ్ ఇట్ ఈస్ సీన్ పెట్టేదారు రా ఏమంటా అక్కా హేమంతు నువ్వు నాకు ఎక్స్ప్లెయిన్ చేసిన సీన్ నేను మామూలుగా ప్రిపేర్ అవ్వలేదు నేను షూటింగ్ రెడీ ఏంటి రెడీ ఇక్కడ నువ్వు ప్రిపేర్ అయ్యే లోపల ఆడేవాడు ఆల్రెడీ తీసేసి టీవీలో పెట్టేశాడు ఏంట్రా నువ్వు అనేది అక్క నువ్వు నాకు నిజం చెప్పు మొన్న నేను నీకు చెప్పిన సీన్ ఇంకెవరికైనా చెప్పావా చిచ్చి లేదు ఆడేవాడు నా సీన్ కాపీ కొట్టాడు నేను అడి మీద కేసు పెడుతుంది వేరే సినిమా నుంచి కాపీ కొట్టావు అంటే నీకు వచ్చినట్టే ఇంకెవరికో ప్యారలెల్ తోటి వచ్చిండొచ్చు కదా అవును మనం ఆలోచించినట్టే ఆ క్రిమినల్ కూడా ఆలోచించుంటాడు ఏంట్ర క్రిమినల్ అంటున్నావు అదే క్రైమినలే మన సీన్‌లో రాసుకున్నట్టుగా ఎగ్జాక్ట్ గా అలాగే అడుకోవడం మర్డర్ చేశారు మదరా ఆ అమ్మో মারరే నాకు దానికి సంబంధం లేదు గుడ్ నైట్ ఓరే as it is ఈ సీని మన షార్ట్ ఫీల్ లో పెట్టేతాంరా కానీ అక్క పర్మిషన్ కావాలి కదా ఇంత అక్క అక్క అబ్బో ఇప్పుడే పడుకున్నా అప్పుడే ఆడలోకి వెళ్ళిపోయావా అక్క అక్క ఇప్పుడు చూడు